నాలుగు ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు చదువుదాం.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
విశ్వాసమును బట్టి ఐగుప్తీ ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని అల్పకాల దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. అర్థమైందా? చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీ పాదాలకు వందనాలు. బిడ్డలు నీ వాక్యానికి ప్రభా సమయాన్ని ఇచ్చి ఉండగా బిడ్డలకు వినగలిగిన చెవులను, అర్థం చేసుకునే మనస్సును మీరు దయచేయండి. ఈ స్థలంలో నిలబడి నీ వాక్యాన్ని అందించుటకు నేను అయోగ్యుడనే ప్రభువా. కేవలం నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకొని నీ రాజ్య మహిమార్థమై వాడుకోమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషే జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్తాను నేను. తన జీవితంలో ఆయన ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాడు. బాగా ఆలోచించండి నేను చెప్పే మాటలు. ఆయన ఒక మంచి నిర్ణయాన్ని మంచి సమయంలో తీసుకున్నాడు. ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? మీ అందరికీ మోషే గురించి తెలుసుగా. మోషే ఏంటి అనే చరిత్ర ఏందో అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ప్రాముఖ్యంగా నేను మాట్లాడే మాటలు ఏంటంటే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఏమనుకున్నాడు అంటే, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. ఎందుకు అసలు మోషే ఎంచుకోవడానికి గల కారణం ఏమిటి? బాగా ఆలోచించండి. మోషే ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అనుకోండి, అందరూ ఆలోచించండి, మీరు కూడా పురుషులు. నువ్వు ఒక రాజకుమారుడుగా ఉండాలి, ఓ భాగ్యం వచ్చింది నీకు, ఒక రాజకుమార్తెగా ఉండేటువంటి ఒక అవకాశం ఉంది. మరొక అవకాశం కూడా ఏందో తెలుసా? శ్రమ పడే అవకాశం ఉంది. నువ్వు ఏది ఎంచుకుంటావు? నువ్వైతే ఏమి ఎంచుకుంటారు? మీరు బాగా ఆలోచించండి. ఏమండి, రాజకుమార్తెగా ఉండడానికి ఇష్టపడతావా? రాజకుమారుడుగా ఉండటానికి ఇష్టపడతావా?
శ్రమ పడటానికి, బానిసగా ఉండడానికి ఇష్టపడతావా? ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఎవరైనా కానీ మనిషి అనేవాడు ఎక్కువ శ్రమ పడటానికి ఇష్టపడతాడా? ఒప్పుకుంటాడా? అసలు శ్రమ బాగా పడాలని ఇష్టపడతాడా? ఎంతప్పటికి సుఖం కావాలి మనకి, అంతేనా? సుఖం. రాజకుమారుడుగా ఉంటే మోషేకి కలిగేటువంటి నష్టం ఏంటి? ఆ నష్టం ఏంటి? హాయిగా రాజుగారిగా రాజుగారి కుమారుడుగా ఉంటే ఆయనకి అన్నీ జరిగిపోతాయి. కానీ ఆయన మనస్సులో ఏమనుకున్నాడంటే, నాకు ఈ ఐశ్వర్యము, ఈ ఘనత నాకొద్దు. ఒక పక్కన దేవుని బిడ్డలు ఇశ్రాయేలు ప్రజలు శ్రమ పడుతున్నారు, బాధపడతా ఉన్నారు, నాకు ఇదే కావాలి, వారితో శ్రమ అనుభవిస్తా, నాకు ఇది ఇష్టం, నాకు ఈ సుఖాలు ఇవన్నీ నాకొద్దు అంటే తన హృదయంలో ఈ ఆలోచన ఎలా కలిగింది అంటే, ఈ ఐశ్వర్యాన్ని చిన్నప్పటి నుంచి అనుభవించి అనుభవించి ఐశ్వర్యం మీద చేదర పుట్టిందంటారా? పుడుతుందా ఎవరికైనా? అండ్ డబ్బు మీద చేదర పుట్టిన నన్ను వాళ్ళు చేయొత్తండి ఒక్కరైనా. డబ్బు మీద నాకు చేదర పుట్టింది, ధనం మీద సంపద మీద నాకు చేదర కలిగింది అన్న వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు చెప్పండి. మరి ఎవరికి లేని ఆలోచన, ఎవరికి రానటువంటి ఆ పను మోషే ఒక్కడే ఎలా చేయగలిగాడు? కారణం ఏమిటి? సుఖాన్ని విడిచిపెట్టి శ్రమను ఎందుకు ఎంచుకున్నాడు? అందుకే అదే మాట చివర్లో రాయబడింది. ఆ మాట వినండి. ఆయన ఎందుకు ఎంచుకున్నాడంటే, ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానము నందు దృష్టి ఉంచాడంట. అర్థమైందా? ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టించాడు. ఏమండి, అందరికీ తెలుసుగా ధనవంతుడు లాజరు జ్ఞాపకం చేస్తాను రెండు మాటల్లో. ధనవంతుడు చచ్చాడు, లాజరు కూడా చచ్చాడు. ధనవంతుడిని పాపం చక్కగా డబ్బున్నాడు కదా, డబ్బులు వేసారేమో, కట్టలు కట్టలు ఇసిరేసారేమో, పన్నీరు పెట్టారు, మంచిగా తీసుకెళ్ళి ఎక్కడ దాచి పెట్టారు? హలో, ఎక్కడ దాచి పెట్టారమ్మా? చనిపోయిన వాళ్ళు ఎక్కడ పెడతారు? ఊరుకోలే, బ్యాంకులో పెట్టరా? ఎక్కడ పెడతారు చనిపోయిన వాళ్ళు? సమాధిలోనికి వెళ్ళాల్సిందేగా. పాపం లాజరు దరిద్రంగా బతికాడు ఈ లోకంలో, ఆయన చనిపోయాడు, ఎవరు లేరు. అయినా కానీ ఆయన పాతి పెట్టబడ్డారు. ఇద్దరిని దృష్టించుకోండి, ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు, లాజరు ఎక్కడ ఉన్నాడు అనేది ఒకసారి మీరు చదవండి, తర్వాత అర్థమైంది. అయితే ఇక్కడ నేను చెప్పేటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, మోషే వీటిని దృష్టి పెట్టాడు. ఈ లోకంలో మనం ధనాన్ని అనుభవిస్తాం, సుఖంగా హాయిగా ఉంటాం, కానీ తర్వాత పరిస్థితి ఏంటి? ఉందా ఎవరికైనా ఈ ఆలోచన?
సుఖాలున్నంతసేపు సుఖపడుతున్నాం, సుఖపడుతున్నాం, సుఖపడుతున్నాం. శ్రమలు తీసుకోండిరా నాయన అంటే ఎంతమంది తీసుకుంటారు? అందుకే ఒకటే మాట ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో మూడో అధ్యాయము ఏడవ వచనములో ఒక మాట రాయబడింది, మీకు జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము, ఆయనను ఏమేమి నాకు లాభకరములో ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకున్నాను.
అయినను ఏవేవి నాకు లాభకరములో ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని నిశ్చయముగా.
చాలు చాలు చాలు, అర్థమైందా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఏం మాట్లాడుతున్నాడంటే ఒకే ఒక మాట మాట్లాడుతా ఉన్నాడు. ఏ మాట అంటే, నాకు ఏమి లాభమో, నాకు ఏదేది లాభమో నేను క్రీస్తు నిమిత్తము అన్నిటినీ కూడా నష్టముగా ఎంచుకుంటున్నాను అని చెప్తా ఉన్నా. ఏమండి, ఎంచుకున్న వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. ఇప్పుడు నేను చెప్పేటువంటి మోషే కూడా సామాన్యమైన వ్యక్తి కాదు. వీరి హృదయాలలో ఈ ఆలోచన ఎలా కలిగింది? ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు వీళ్ళు? ఒకసారి బాగా ఆలోచించండి. వారు క్రీస్తు నిమిత్తము అన్నిటిని నష్టంగా ఎంచుకున్నారంట. నష్టంగా. ఈయన కూడా అలానేగా మోషే, వద్దు నాకు ఈ డబ్బు అవసరం లేదు, దేవుని బిడ్డలతో నేను శ్రమ పడాలి, దేవుని బిడ్డలతో నేను శ్రమ పడాలి, నాకు ఇదే కావాలి, ఎందుకంటే నా దేవుని దృష్టిలో నేను పడాలి, ముందున్న బహుమానం నాకు కావాలి. ఇది కోరుకుంటారు. కానీ చాలామంది ఏం కోరుకుంటారు ఈ లోకంలో? ఈ ఆత్మీయ విషయాలను మనం ఆలోచించం చాలామంది, కానీ శారీరకమైన విషయాల గురించి ఎక్కువగా తపన పడతా ఉంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. మన మనస్సు ప్రార్థనకు వస్తూ వెళ్తూ ఉన్నాంలే, కానీ మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన నిర్ణయాలు ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి మన నిర్ణయాలు? సుఖమే కావాలి మనకి, ఎంతప్పటికీ సుఖం సుఖం సుఖమే. కష్టం వస్తే తట్టుకుంటావా? ఈయన కావాలని కష్టం నాకు కావాలంటున్నాడు. ఎవడైనా కావాలని నాకు శ్రమ ఇవ్వు, కావాలని నాకు బాధ కలిగించు అని ఎవరైనా అంటారా? ఎవరైనా అంటారమ్మా? అడగండి ఎవరైనా. ఎవరైనా అయ్యా మాకు ఈ శోధన తీసేయి, ఈ శ్రమ తీసేయి అని అడుగుతారు. ఈయన రా ఈయన రాజ్యంలో ఉండాలనుకున్నట్టు వ్యక్తి వద్దొద్దు, నేను దేవుడి బిడ్డలతో శ్రమ పడతాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తున్నారా ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చాలా మంది ఏమైపోయారు? ఇప్పుడు అందరూ శ్రమ దినాలంటే ఇప్పుడు ఏంటి శ్రమ దినాలు? ఇప్పుడు శ్రమ దినాలు అంటారు. దీన్ని ఏం చేస్తున్నారంటే ఒక ఆచారంగా పాటించడానికి ప్రతి ఒక్కరూ ఇష్టపడుతున్నారు. అవునా కాదా?
మాతో పాటు అక్కడక్కడ చాలామంది కనపడుతుంటారు. కనపడుతుంటే వాళ్ళందరూ కూడా స్పెషల్ డ్రెస్ వేసుకుంటున్నారు. అరే నిన్నటిదాకా వేరే డ్రెస్ వేసుకున్నావు, ఈరోజు ఏంటి స్పెషల్గా మొత్తం వైట్ అండ్ వైట్ వేసావు ఏంటంటే పేరు మార్చి పడేసేసాడు. ఏమని పిలవాలంట ఆయన్ని? బ్రదర్ అని పిలవాలంట, వేరేదని పిలవకూడదు పాపం. ఎందుకంటే ఇది లెంట్ డేస్. ఈ టైంలో మనం చికెన్ తినకూడదు, టైంలో చెప్పులు వేసుకోకూడదు, కొత్త బట్టలు కొనకూడదు, ఇల్లు కట్టకూడదు, ఏ ఏ కట్ చేసుకోరు పాపం చాలామంది. ఇలాంటి ఆచారాలు పాటిస్తూ ఉంటారు. ప్రార్థనకు వచ్చేటువంటి మనందరము కూడా ఈ ఆచారాలని పక్కన పెట్టండి. ఒకసారి నేను చెప్పాను అనుకుంటా, మా మా ఇల్లు చిన్నది రేకుల షెడ్ వేసేటప్పుడు ఈ లెంటి డేసే వచ్చాయి. అప్పుడు లెంటి డేస్ వచ్చినప్పుడు ఆయన అన్నాడు, అయ్యా ఈ శ్రమ దినాలు మరి మీరు కట్టుకుంటారా లేదా అన్నాడు. కట్టు, ఏం కాదు, కట్టు, ఏమైంది, ఏమి కాదు అని ఆ రోజు నేను కట్టి చూశాను. ఇప్పటికీ ఏం కాల. ఏమైందండి? శ్రమదినాలు ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఇలాంటి ఆచారాలైతే బాగా చేస్తారు. కానీ పాపానికి దూరంగా ఉండండి, పాపం చెయ్యొద్దు అంటే ఏం చేస్తారు? దీన్ని ఇష్టపడతారా, దీన్ని ఇష్టపడతారా? ఆచారాన్ని ఇష్టపడతారు, కానీ పాపాన్ని మాత్రం వదిలిపెట్టరు, పాపాన్ని మాత్రం వద్దనుకోరు. ఆచారాలంటేనే ఇష్టం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దృష్టి ఉంచండి. ప్రార్థనకు వస్తూ వెళ్తున్నాం, మన జీవితంలో ఎన్నో సంవత్సరాలు దాటిపోతున్నాయి, కానీ ఆచార సంబంధంగానే మనం ఉన్నాం. ఏమండి? అందుకే ప్రభు ఒక్క మాట చెప్పి నేను ముగించిపోతున్నాను. ఇలా నిలువెచ్చగా ఉండేవారిని దేవుడు ఒకే మాట మాట్లాడుతున్నాడు, ముఖం మీద ఉమ్మొస్తా. ఉంటే చల్లగానైనా ఉండు, లేకపోతే వెచ్చగానైనా ఉండు. చేస్తే భక్తి చెయ్యి, లేకపోతే లోకంతో కలిసి హాయిగా ఎంజాయ్ చెయ్యి. అర్థమైందా? ఈ లోకంలో శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కన్నీళ్లు, దుఃఖం నువ్వు చచ్చిపోయేదాకా మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత వాటికి నీ మీద అధికారం లేదు. నువ్వు ఈ లోకంలో ఆనందం కావాలని హాయిగా అనుభవిస్తావేమో, ఇక్కడ నువ్వు సుఖాన్ని అనుభవిస్తే అక్కడ కష్టాన్ని అనుభవించాలి. ఇక్కడ కష్టాన్ని అనుభవిస్తే అక్కడ సుఖాన్ని అనుభవించాలి. ఏది కావాలి నీకు? మోషే ఏది కోరుకున్నాడు? ఈ లోకంలో సుఖం వద్దు నాకు, ఈ లోకంలో నాకు కష్టం కావాలి, కష్టం కావాలి అనుకోండి. మీరు అందరూ కూడా సుఖాలు కోరుకోవద్దమ్మా. ఈ దేహం ఎప్పుడు ఏదో ఒక విధంగా కష్టపడతానే ఉండాలా, ఏదో ఒక పని చేత మనం పని పెట్టుకుంటూనే ఉండాలా. సుఖంగా మనం ఉన్నామంటే దేహం వంగిద్దా? రోగాల బారిన పడతాం, లేజీ ఫెలోస్ అయిపోతాం, అసలు ప్రార్థన చేయం, బైబుల్ చదవం, అసలు ఆదివారం ఆరాధనకు రావాలంటేనే మంపుగా ఉంటుంది. ఇంకా ఎట్టొస్తారు?
కష్టపడటానికి ప్రయత్నం చేయండి, శ్రమలు అనుభవించడానికి ప్రయత్నం చేయండి. శ్రమ అనుభవించట మేలండి, శ్రమలు మంచియే, అయ్యేం కష్టమేం కాదు. కానీ అనుభవించే వాళ్ళు చూసినప్పుడు భయంగా ఉంటదేమో, కానీ దేవుడికి తెలుసు ఎవరికి ఎంత ఇవ్వాలో, దేవుడికి తెలుసు ఎవరిని ఎలా ఉంచాలో. మోషే జీవితంలో చూడు, దేవుడు అనుమతించాడు, శ్రమపడు, ఇప్పుడు దాకా సుఖపడ్డావుగా, రాజుగారిగా బాగా హాయిగా ఆ రాజ్యంలో ఉండేసి బాగా సుఖాన్ని అనుభవించావు కదా, ఇప్పుడు శ్రమపడు. ఇష్టపడ్డాడు ఆయన కూడా. ఇష్టపడాలి మనం కూడా. ఆయన ఇష్టపడ్డాడుగా. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ లోకంలోనికి రావడానికి ఇష్టపడ్డాడు, ఈ లోకంలోనికి వచ్చి శ్రమలు అనుభవించడానికి ఇష్టపడ్డాడు. ఇందాక మనం పాట పాడాం చూసారా, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, దయగల పాత్ర. నోరు తెరవలా ఆయన, మాట్లాడలా. ఏంటో నన్ను కొడుతున్నావు, ఏంటి కోడాలతో నన్ను కొడుతున్నారు, ఏంది నా చేతులకు మేకులేస్తున్నారు, ఏంది నా కాళ్లకు మేకులేస్తున్నారని ఏమైనా మాట్లాడా? నోరు తెరవలా. నోరు తెరవలేదాయే ప్రేమ. ఆయన లోకమును ప్రేమించాడు. లోకములో ఉన్న మంచి వారిని చెడ్డవారిని అందరినీ ప్రేమిస్తున్నాడు. పాపం చేసేవారిని ప్రేమిస్తున్నాడు, పాపం చేయని వారిని కూడా ప్రేమిస్తున్నాడు. ప్రార్థనకు వచ్చేవారినే కాదు, రాని వారిని కూడా ప్రేమిస్తున్నాడు. భ్రమపడద్దు మీరందరూ. ప్రార్థనకు వచ్చే వాళ్ళనే ప్రేమిస్తున్నాడని మీరు అనుకోవద్దు. ప్రార్థనకి రాని వారిని కూడా ఆయన ప్రేమిస్తా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ అలాంటిది. ఆయన అందుకే ఈ లోకానికి వచ్చి శ్రమలు అనుభవించాడు. ఎవరి కోసం? మనందరి కోసం. నీ ఒక్కడి కోసమే కాదు, మనందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి శ్రమలు అనుభవించి మన కొరకు తన రక్తాన్ని కార్చి క్రయధనముగా మన కొరకు మాదిరిని చూపి వెళ్ళాడండి. మాదిరి, మాదిరికరమైన జీవితం. నీవు నేను చూపించే జీవితం కాదు. ఆయన ప్రతి విషయంలో కూడా, మాటల్లో, ప్రవర్తనలో, సమస్త విషయాల్లో కూడా మనందరికీ మాదిరిని చూపి ఈ లోకం నుంచి వెళ్ళిపోయి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఆ పరిశుద్ధమైన దేవుడు నడిచిన మార్గం కావాలా? శ్రమల మార్గం కావాలా? లేకపోతే అపవాది నీ జీవితంలో సుఖాన్యమైనటువంటి చక్కని రోడ్డు వేస్తాడు, ఆ రోడ్లో పోతావా? నువ్వే తెలుసుకో. సుఖం, టీవీ చూడు సుఖపడు, ఏసీ వేసుకో సుఖపడు, తిను, అన్నీ మన దగ్గరికే వస్తున్నాయి. ఇప్పుడు ఏం మనం ఏం కష్టపడాల్సిన అవసరంలా, అన్నీ మన దగ్గరికే వస్తాయి, మంచం దగ్గరికే మొత్తం. మనం ఒళ్ళు కనీసం చెమట పట్టాల్సిన అవసరం కూడా, అంత సుఖపడిపోతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అపవాది అలాంటి జీవితంలోనికి ప్రతి వ్యక్తిని కూడా నెట్టేస్తున్నాడు. దానికి కావాలా శ్రమలు కావాలా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకుంటే, దయచేసి నా ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషాలు మనందరం మనందరం కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. కొద్దిసేపు మనందరం ఎక్కువగా ప్రార్థనలో గడపాలన్నది నా ఉద్దేశం. అందుకే ఈ సమయాన్ని ప్రార్థనకి నేను కేటాయించబోతా ఉన్నాను.
ఒక పది నిమిషాలు పావు గంట మనందరం ప్రార్థన చేద్దాం. అందరూ కూడా వ్యక్తిగతంగా ఎవ్వరూ మౌనంగా ఉండవద్దు. రెండు వర్తమానాలు విన్నాం. వాక్యం మన హృదయంలో ఉండాలి. వాక్య ప్రకారంగా అందరూ కూడా ప్రార్థించండి. ఎవరు మౌనంగా ఉండకుండా కొద్దిసేపు మనందరం ప్రార్థనలోనే గడుపుదాం. ప్రార్థన.